313 నంబర్ గది సాధారణంగా కనిపించే గది. కానీ అక్కడ జరిగే విషయాలు హోటల్ సిబ్బంది కూడా మాట్లాడటానికి భయపడతారు. ఈ కథ 2018లో ముస్సోరిలోని ఓ హోటల్లో మొదలైంది. అనేక మంది వచ్చారు. కానీ ఒక వ్యక్తి వచ్చి మాయమయ్యాడు. సుమారు 40 ఏళ్లు, మాట తక్కువ. ఏ సర్వీస్ అడగలేదు. గదిలోంచి బయటకు రాలేదు. నాలుగవ రోజు గదిని శుభ్రం చేయటానికి వెళ్లిన సిబ్బంది తలుపు తట్టారు. స్పందన లేదు. మాస్టర్ కీతో తలుపు తెరిచారు. తరువాత వారు లోపల కనుగొన్నది చాలా మర్మమైనది. కాబట్టి అతనికి ఏమి జరిగిందో తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. వాళ్ళు చూసిన దృశ్యం భయంకరం. అతని లగేజీ అక్కడే. మంచంపై ఒక డైరీ ఉంది. అందులో ఒకే వాక్యం పదే పదే ఉంది. అతడు రాత్రివేళ అద్దం నుండి నన్ను చూస్తున్నాడు. పోలీసులు విచారణ ప్రారంభించారు. వీడియోలో అతడు లోపలికి వెళ్ళినట్టు ఉంది, కానీ బయటకు రాలేదు. రాత్రి 2 తర్వాత వీడియో బ్లాక్ అయింది. ఆ రోజు నుంచి 313 గది మూసివేశారు. పక్క గదిలో ఉన్నవారు గోడల వెనుక నుండి చప్పుడు వస్తుందని చెబుతారు. ఇప్పటివరకు నిజం ఎవ్వరికీ తెలియదు. కాని కొద్ది రోజుల క్రితం గది 314లో ఒక అతిథి అద్దంలో ఎవరో చూస్తున్నట్లు చెప్పాడు. ఈ నిజమైన హారర్ స్టోరీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మేము ప్రపంచం నలుమూలల నుండి నిజమైన భయానకమైన సంఘటనలు తీసుకొస్తాము. మరొక కథ మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ నొక్కండి.